శృతి వాళ్ళ నాన్న అయితే మీనా మీద దొంగతనం నింద అయితే వేసేశాడు. ఇది అంతటికీ కారణం ఏమిటి అంటే శృతిని రవిని వాళ్ళ ఇంటికి ఇల్లరికం తెచ్చుకోవడానికి శోభ వాళ్ళ భర్త ఆడిన నాటకం అన్నమాట. ఎన్నో రకాలుగా రచ్చబెట్టాలనేది చూశారు, కానీ కుదరలేదన్నమాట. రవిని శృతిని ఇంట్లో వాళ్ళ ఇల్లరికం తీసుకెళ్ళడానికి అక్కడ రచ్చ అయితే కానీ వాళ్ళు వచ్చేదానికి వీలు కాదు. అందువల్ల మీనా మీద దొంగతనం నింద అయితే వేశారనమాట. ఇంకా అలా వేసేటప్పటికి సత్యం కూడా నా కోడలు అలాంటిది కాదు అనేసి అనడంతో ఇలాంటి పని చేసే బదులు అడక్క తినొచ్చు మీరు అని చెప్పేసి అంటాడు శృతి వాళ్ళ నాన్న. ఆ విషయానికి బాలు కోపం వచ్చి కొడతాడనమాట. శృతి వాళ్ళ నాన్నని కొట్టడంతో ఇంకా శృతి కూడా వచ్చి ఇద్దరిని విడిచేసి, ఏంటి బాలు కొంచెమన్నా బుద్ధి ఉందా, పెద్ద చిన్న లేదా నీకు, ఎంత అంటే అంత అనేస్తావా అని చెప్పేసేసేసి ఇద్దరిని విడదీసి, ఏంటి నాన్న నువ్వు మీనానే అంటున్నావు, మీనా అలాంటి తప్పు ఎన్నడూ చేయదు, మీనా ఎలాంటిదో మాకు తెలుసు, నువ్వు మీనాకు ముందు క్షమాపణ చెప్పు అని చెప్పేసి శృతి అయితే శృతి వాళ్ళ నాన్న దగ్గర క్షమాపణ అయితే చెప్పిస్తుంది. సో గ్రేట్ కదండి. శృతి మటుకు ఏంటంటే కొంచెం మంచిగా ఆలోచిస్తుంది అనమాట. ఎవరు ఎట్లా ఏంది అనేది మంచిగా ఆలోచిస్తుంది. ఈ కాలం అమ్మాయి అయినా కూడా మెచ్యూర్గా ఆలోచిస్తుంది.